సత్యసాయి జిల్లా కదిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ ఏడాది పంటలు బాగా పండి రైతులు బాగుండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు.
బ్రహ్మోత్సవాలు అన్ని చోట్ల 12 రోజులు జరిగితే కదిరిలో మాత్రం ప్రత్యేకంగా 15 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో ఏదైతే బ్రహ్మరథోత్సవం ఉందో చాలా ప్రాముఖ్యత ప్రాధాన్యత సంతరించుకునేటువంటి కార్యక్రమం ఇది. స్వామివారి ఉత్సవాలు కరోనా సమయంలో కూడా ఆగకుండా నిర్వహింపబడడం అనేది నిజంగా ఇక్కడి ప్రాశస్త్యాన్ని చెప్పకనే చెప్పేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి చొరవతోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ క్షేత్రానికి నారసింహునికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు ఇచ్చడం అనేది ఒక జీవో విడుదల చేయడం కూడా జరిగింది.